నమస్తే రైతన్న, ఈ పెద్దవాళ్ళ కష్టాలు చూడండి. ఒకప్పుడు వీళ్ళు చెప్పే బుర్రకథలు విని ఎంతో ప్రజలంతా ఆనందపడేవారంట. ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారు. అలాగే వీరు ప్రతిరోజు ఇలా ఊరూరు తిరిగి వెళితే ఊరూరు తిరిగి భిక్షాటన చేస్తే తప్ప మా పూట గడవడం లేదంటున్నారు. అలాగే వీరికి ఒక్కొక్కరికి అరవై ఏళ్ళు పైగా వచ్చాయి. ఇంతవరకు ఏ ప్రభుత్వము పింఛన్ ఇవ్వలేదని చాలా బాధపడుతున్నారు. ఈ వీడియోని ఎలాగైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డోన్ గౌరవనీయులైన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎలాగైనా చేరదీయాలని ఆశిస్తూ, ఈ పెద్దవారికి పింఛను వస్తే ఎంతో రుణపడి మనం ఒక గొప్ప సహాయం చేసిన వాళ్ళగా అవుతామని ఆశిస్తూ, ఈ వీడియోని ఎలాగైనా వారికి వెళ్ళేలా, మన ప్రభుత్వానికి వెళ్ళేలా.
చూసినది మేనత్త
చిన్నదే కాదు నాకు పేరుగాని తిరునాళ్ళ గాని చూసినదే కాదు రెడ్డి నాగమ్మ.
గోవింద అత్తగాదుర రమిత్వరాలు మేనత్త.
మేనత్త నాగో రెడ్డి నాగమ్మ అత్తగా
ఏ ఊరు పెద్ద?
డోన్ అయినా నంద్యాల జిల్లా డోన్ తాలూకా డోన్లోనే కాపురం.
డోన్లోనే కాపురం. మీరు ఇది చేయబట్టి ఎన్ని రోజులే?
ఇది చేపట్టి ముప్పై ఐదేళ్ళు అట్లయితుంది.
మీ తాతల కాలం నుండి కూడా ఉందా?
మా తాతల ముత్తాతల మా వంశ తరంతం వరకు ఇదే.
ఏది దీని పని ఏమంటారు?
దీన్ని బుర్రకథ చెప్తాము.
బుర్రకథ చెప్తారు. ఇప్పుడు బుర్రకథలు ఇంత లేరు కదా.
ఎవరు లేరు, ఎవరు లేరు బుర్రకథ వినేటోళ్ళు లేరు, చెప్పించేటోళ్ళు లేరు. ఇట్లా ఊర్లోకి రావాలా, బిచ్చం అడుక్కోవాలా, ఇంకా మళ్ళీ పోయి ఇంటి పోనా, మళ్ళీ పొద్దున ఇదే పని, ఏం లేదు.
ఇదే పని. మీ పేరు ఏం పేరు పెద్ద?
నా పేరు కృష్ణన్న, సుంకమ్మ.
అమ్మ పేరు సుంకమ్మ. మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు, నలుగురు కొడుకులు ఉన్నారు.
మరి మీ పిల్లలు చేస్తారా ఈ పని?
మా పిల్లలు ఈ పని చేస్తారంటే వాళ్ళకి రాదు, ఇంకా అయిపోయింది, నేర్పించాలి.
నేర్పించలేవా? కుల వృత్తి చే నేర్పిలే కదా.
ఏదో కూలి నాలి పోయి బతారు. కుల వృత్తి మాత్రము ఏమొచ్చింది తినేటోళ్ళే చేసేటోళ్ళే.
అవు
మా కల్లా చూసిరి ఈ జోలెలు వేసుకొని సంకకేసుకొని అలా తిరుగుతావు, తిరగలేము కదా.
అవు
ఇంకా దాని నుంచే ఈ ఈ పని, ఈ వ్యాపారము సాపారం ఇంత కూలి నాలి పోతాం.
ఈ పని నేర్చుకున్నారు ఏదో.
ఇక్కడ మిరపకాయలు తెంపేకి, టమాటా పండ్లు అవి పత్తి పెరికేకి ఇట్లా రైతు కూలి పోతారు. వ్యాపారం అంటే వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళ పోతే వాళ్ళ జీవనం వాళ్ళు చేస్తుంటారు. నా జీవనం ఇది పోతే ఇడిచిపెట్టే ఇంకా లేదు కదా అని ఇంకా నేను చిన్నగా ఈ పని నేర్చుకున్నా.
అవు
రామ రామ జయ సీతారమణ
రమణ మాధవ గోవింద రామ రామ జై సీతారమణ మాధవ గోవింద.
రంగా ఎక్కడున్నావు రంగా, లయ్యండి లయ్యండి బాబు,
ఎండిర బాబు వెల్మ పాలగాలారా లయ్యండి లయ్యండి బాబు వెల్మ పాలగాల
శబాష్ లయ్యమంటే ఎటు నూర్ల కెల్మలే,
కెల్మలే లై మొగలేసిన దారా లయ్యమంటే ఏడు నోళ్ళ కెల్మలాలై మొగలేసిన
అరే నురుగు నురుగు మీ సాల వాళ్ళు రే.
మీసాల వాళ్ళు రా నోటి కెల్మ వాళ్ళు మీసాల వాళ్ళు రా నూటికెల్మ వాళ్ళే,
భలే గోటికి మీసం అందని వాళ్ళు.
వాళ్ళు నూటికెల్మ వాళ్ళే.
చెప్పు.
మా ఇట్లా మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక గత ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు కానీ ఏం పింఛన్ లేలే. ఇప్పుడు మాకు అరవై దాటిపోయినాయి, అరవై ఐదు అట్లా ఉన్నాయి. మీకు ఆధార్ కార్డులో పింఛన్ ఇచ్చేదానికి లేదు అంటున్నారు. ఒకరు గారు పట్టించుకొని
ఎందుకోసం? మీకు అరవై దాటినాక వృద్ధాప్యం కదా, మీకు ఎందుకు ఇవ్వకున్నారు?
వృద్ధాపోయి కదా, అరవై దాటినాయి అది అంటున్నా. ఆధార్ కార్డులోన వేజీ లేదంటున్నారు. మాకేం ఏజీ దండిగా ఉంది.
అవు
ఇప్పుడు మా కాళ్ళ నొప్పి వాళ్ళ తాగిపోయి అడిగితే ఏజీ లేదని తీసి పారేస్తున్నారు బయటికి సచివాలయంలో.
యాభై ఐదు ఏళ్ళకి ఇస్తామంటున్నారు కదా.
అంటే యాభై ఐదేళ్ళకి ఇస్తామని మన పోతే ఇంకా సూతాం తట్టుకుంటున్నారు, ఇంకా రెండు నాలుగు సూతాం అంటున్నారు.
నీ నీ వీడియో ఖచ్చితంగా డిప్యూటీ సీఎం
ఏమో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో నన్ను ఏమన్నా మాకు పింఛన్లు వచ్చేటట్టు చూస్తే ఏమి మోకాళ్ళ నొప్పులు తిరగలేము, ఇంకా చేత కాదు.
ఎన్నాళ్ళు తిరుగుతావు ఇట్ట?
ఇంకా ఆసుపత్రులకి దానికి మూడు ఆపరేషన్లు ఉన్నాయి, ముసలాయమ్మకి మూడు ఆపరేషన్లు ఉన్నాయి.
అవ్వకి
కానీ ఏ కొడుకులు కొడుకులు గిడుకులు ఎవరు పెట్టరు.
నిలవన్నీకి రావు కాళ్ళు.
మనం రావాలి, ఇట్లా ఊళ్ళోకి రావాలా, ఇంత తెచ్చుకోవాలా, కాలక్షేపం చేయాలా,
మీకంటూ ప్రభుత్వం ఏదన్నా పింఛన్ ఇస్తే కూడా మీరు ఏదో కాలక్షేపం వెళ్ళగొట్టుకుంటారు.
ఇవాళ కొట్టుకుంటాను,
ప్రతిరోజు ఇట్లా తిరిగి చేసుకోవాలంటే చేత కాదు.
చేత కాదు. ఇంకా తిరిగి తిరగాలంటే ఇంకా ఏడవుతుంది,
సరే. అవు
ఎండ ఎండ తిరుగుతారు.
రోజు రాస్తామా లేయలేము.
అవు
ఇంకా ఏడైంది, ఇంకా చలి ఇడిచి పెట్టాలంలే మమ్మల్ని. ఇంకా అట్లే కాకపోతే భూపతి జరగదు.
రెండు చేతులు రెండు చేతులు జోడించి.
గారికి రెండు చేతులు ఎత్తి మొక్కుతుంటాము. ఎట్లన్నా మాకు ఇద్దరికి పింఛన్లు చూస్తే, వృద్ధా పింఛన్లు చూస్తే ఆయనకు రుణపడి ఉంటాము. ఏదన్నా ఏదన్నా చేస్తారా ఈ ప్రభుత్వంలోనని కోరుకుంటున్నా. ఆయన గారికి, చంద్రబాబు నాయుడు గారికి రెండు వందనాలు.
ఓకే,
ఆయనకు ఆయన తల్లి పిల్లలకు పోయినా రుణపడి ఉంటాము జీవితాంతరములోన. ఇది పింఛన్లన్నా చూస్తే కాలాక్షేపం చేస్తాం,
సరే. ఎట్లయినా కూడా ఈ వీడియోని చంద్రబాబు నాయుడు గారికి చేరేటట్లు అందరూ షేర్ చేసి లైక్ చేసి ఈ పెద్దలని కొంచెం పెద్దల్ని కొంచెం గౌరవించి వీళ్ళకి పింఛన్ వచ్చేలాగా చేరాలని ఆశిస్తున్నా.
అందు చేయాలా ఏడుకుంటాము.